Audio Jungle.
Hi friends, నేను మీ శ్రీనివాస్ మడగల. ఈరోజు మనం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కోసం తెలుసుకుందాం. ఎసిడిటీ సమస్యతో సతమయ్యే వారి సంఖ్య రోజురోజుకి పెరుగుతుంది. ఆహారం తీసుకున్న వెంటనే కడుపులో మంటగా అనిపించడం, పుల్లటి తేనుపులు రావడం, గుండె బరువుగా అనిపించడం, వికారం వంటివన్నీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ లక్షణాలే. ఇది పెద్ద సమస్య కానే కాదు అన్నట్టు కొంతమంది వ్యవహరిస్తుంటారు. కానీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ విషయంలో నిర్లక్ష్యం చేస్తే తీవ్ర అనారోగ్యానికి దారితీస్తుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. గ్యాస్ట్రిక్ సమస్యల కారణాలు మరియు చికిత్స గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందామా?
ఒకటి. వెచ్చని నిమ్మ నీరు. వెచ్చని నిమ్మకాయ నీటిని తాగడం ద్వారా ఒక వ్యక్తి కడుపులో యాసిడ్ను తటస్థం చేయవచ్చు. ఒక టేబుల్ స్పూన్ తాజా నిమ్మరసాన్ని ఒక గ్లాసు నీటిలో కలిపి భోజనానికి ఇరవై నిమిషాల ముందు తాగడం వల్ల ఆహారం ప్రేరేపించే లక్షణాలను నివారించడంలో సహాయపడుతుంది. రెండు. ఒత్తిడి. ఒత్తిడిని తగ్గించుకోవడం చాలా ముఖ్యం. ధ్యానం, ప్రాణాయామం మరియు సాధారణ వ్యాయామాలు ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడతాయి. మూడు. వాము. గిన్నెలో ఒక గ్లాసు నీళ్లు పోసి అందులో ఒక టీ స్పూన్ వాము, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి బాగా మరిగించాలి. అసిడిటీతో బాధపడుతున్నప్పుడు ఈ మిశ్రమాన్ని తాగితే సమస్య నుంచి తక్షణ ఉపశమనం కలుగుతుంది. నాలుగు. పెరుగు. భోజనం తర్వాత పెరుగు తినాలని ఆయుర్వేదం కూడా సిఫార్సు చేస్తోంది. పెరుగుతో పాటు వేయించిన జీలకర్ర తీసుకుంటే జీర్ణక్రియ ప్రక్రియ మెరుగుపడుతుంది. పెరుగులో ఉండే ప్రోబయోటిక్స్ లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా ఎసిడిటీని తగ్గిస్తుంది. ఐదు. వేడి నీళ్లు తాగండి. మీకు ఇష్టమైన స్పైసీ ఫుడ్ తిన్న తర్వాత ఉదయం మలబద్ధకం సమస్య రాకుండా భోజనం తర్వాత గోరువెచ్చని నీరు తాగండి. గోరువెచ్చని నీరు జీర్ణక్రియను వేగవంతం చేస్తాయి. ఆహారం సులభంగా జీర్ణమవుతుంది. ఆరు. భోజన నియమాలు. సమయానికి భోజనం చేయండి. భోజనం సమయంలో ఎప్పుడూ అధిక ఆహారం తీసుకోకుండా ఉండండి. భోజనం తర్వాత వెంటనే పడుకోవడం మానుకోండి. భోజనం తర్వాత కనీసం ముప్పై నిమిషాల పాటు నడవడం ఉత్తమం.
ఏడు. జల పరిమాణం. ఎక్కువగా నీటిని తాగండి. రోజుకు కనీసం ఎనిమిది గ్లాసుల నీరు తీసుకోవడం ఉత్తమం. భోజనం సమయంలో ఎక్కువగా నీరు తాగకుండా ఉండండి. ఇది జీర్ణక్రియ ప్రక్రియకు ఆటంకం కలిగించవచ్చు. ఎనిమిది. హోమ్ రెమెడీస్. జీలకర్ర, సొంపు, అల్లం మరియు పుదీనా వంటి సహజ పదార్థాలను వినియోగించండి. ఇవి జీర్ణక్రియను మెరుగుపరచి గ్యాస్ సమస్యలను తగ్గిస్తాయి. గోరింటాకు లేదా పసుపు కలిపిన వేడినీరు తాగడం కూడా ప్రయోజనకరంగా ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదా, ఆహారం తీసుకున్న కొన్ని గంటలకు వికారంగా అనిపించినా, తల తిరుగుతున్నట్టు అనిపించినా, వామిటింగ్ సెన్సేషన్ కలిగినా అది గ్యాస్ట్రిక్ ట్రబుల్ లక్షణాలే. ఎక్కువగా చెమటలు పడుతున్నా, గుండెల్లో మంట అనిపించినా, జీర్ణ సమస్యలు తరచుగా కనిపిస్తున్నా, మలబద్ధకం సమస్య ఉన్నా ఇవన్నీ ఎసిడిటీ లక్షణాలే. ఈ లక్షణాలు దీర్ఘకాలంగా ఉంటే తీవ్రమైన ఎసిడిటీగా భావించి ఖచ్చితంగా డాక్టర్ను సంప్రదించాలి. Okay, bye bye.
Audio Jungle.